నమస్తే, welcome to Prime Health. తరచుగా పిల్లల్లో వచ్చే ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా పిల్లల్లో మూర్ఛ వ్యాధి ఎందుకు వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడానికి లైవ్లో ఉన్నారు సోమశేఖర చిల్డ్రన్ హాస్పిటల్స్ నుంచి కన్సల్టెంట్ పీడియాట్రిషియన్ డాక్టర్ అర్చన గారు. అలాగే ఇదే అంశానికి సంబంధించి ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్ గారు. డాక్టర్ గారు నమస్తే.
అందరికీ నమస్కారం అండి. Doctor Archana, paediatrician and Somasekhara children's hospital, Mustabad.
Okay, ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే అసలు పిల్లల్లో మూర్ఛ వ్యాధి ఎందుకు వస్తుంది?
యాక్చువల్లీ పిల్లల్లో మూర్ఛ వ్యాధికి మోర్ కామన్ కాజ్ వచ్చేసి ఫీవర్ అనమాట. హై గ్రేడ్ ఫీవర్స్ వచ్చినప్పుడు ఆరు నెలల నుంచి ఆరేళ్ల పిల్లల్లో ఇలా మూర్ఛ వ్యాధి వస్తుంది అనమాట. అది చాలా తక్కువ సేపు ఉంటుంది, లెస్ దాన్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. కాకపోతే దాన్ని మనం ప్రివెంట్ చేసుకోవాలన్నమాట. అలా రాకుండా చూసుకోవడం ఎంతైనా మంచిది. ఎందుకంటే అలా మూర్ఛ వచ్చినప్పుడు మనకి బ్రెయిన్ కి ఆ బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది అనమాట. అది మంచిది కాదు. సో ఆరు నెలల నుంచి ఆరేళ్ల పిల్లల్లోపు కామన్ గా హై గ్రేడ్ ఫీవర్స్ వల్ల వస్తుంది. ఇది కాకుండా వేరే రకాల కాజెస్ కూడా ఉంటాయి అనమాట. పుట్టినప్పటి నుంచి కొన్ని జెనెటిక్ కాజెస్ ఉంటాయి కొంతమందికి. ఇంకా కొన్ని బ్రెయిన్ లో సిగ్నల్ సరిగ్గా లేకపోవడం వల్ల, లేదంటే బ్రెయిన్ లో ఏమైనా గడ్డలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి వ్యాధి వస్తుంది అనమాట.
ఓకే, అలాగే అసలు పుట్టిన పిల్లల్లో, అప్పుడే పుట్టిన పిల్లల్లో మూర్ఛ వ్యాధి వచ్చే ఛాన్స్ ఉందా? ఒకవేళ ఉంటే ఎందుకు వస్తుంది?
అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా మూర్ఛ వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. దానికి కామన్ కాజ్ వచ్చేసి షుగర్ డౌన్ అయిపోవడం వల్ల అనమాట. అంటే ఎందుకు వస్తుంది అలాగా, షుగర్ ఎందుకు డౌన్ అవుతుంది అంటే మదర్ ఒకవేళ డయాబెటిక్ అయ్యి ఉండి మదర్ ఒకవేళ ఇన్సులిన్ వాడుతూ ఉంటే బేబీ షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అలా డౌన్ అయినప్పుడు బేబీకి కూడా మూర్ఛ వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకో కామన్ కాజ్ వచ్చేసి ఇన్ఫెక్షన్ అనమాట. మదర్ నుంచి కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి బేబీకి, దాన్ని నియోనాటల్ సెప్సిస్ అంటాం అనమాట. అది మొదటి ఇరవై నాలుగు గంటల్లో వస్తే ఎర్లీ ఆన్సెట్ సెప్సిస్ అంటాం, తర్వాత వస్తే లేట్ ఆన్సెట్ సెప్సిస్ అంటాం అనమాట. ఇది బాగా ఎక్కువ ఉండి మనం గుర్తించలేకపోతే అప్పుడు కూడా ఇలా ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా వేరే చెప్పాను కదా నేను, జెనెటిక్ కాజెస్ ఉంటాయి, ఇంకా వేరే బ్రెయిన్ అబ్నార్మాలిటీస్ కూడా ఉంటాయి అనమాట.
ఓకే
అవి కామన్ కాదు కాబట్టి మనం మోర్ కామన్ డిస్కస్ చేసుకుందాం. ఇంకోటి ఏంటి అంటే కాల్షియం తక్కువ ఉన్నా కూడా ఇలా ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట అప్పుడే పుట్టిన పిల్లలు.
ఓకే డాక్టర్ గారు, కుదిరితే మీరు కొంచెం గట్టిగా మాట్లాడటానికి ప్రయత్నించండి. అలాగే ఫెబ్రైల్ సీజర్స్ అంటూ ఉంటారు కదా, ఇది ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఫెబ్రైల్ సీజర్స్ అంటే అదేనండి. యాక్చువల్గా జ్వరం వచ్చినప్పుడు వచ్చే సీజర్స్ అంటే జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ లాగా వస్తే మనం దాన్ని ఫెబ్రైల్ సీజర్స్ అంటాం అనమాట.
ఓకే
ఫెబ్రైల్ సీజర్స్ కానీ ఫెబ్రైల్ కన్వల్షన్స్ అంటాం. ఇది ఎందుకు వస్తుందంటే సడన్ డిఫరెన్స్ అనమాట, హై గ్రేడ్ ఫీవర్స్ రావడం వల్ల. అంటే బాడీ టెంపరేచర్ లో సడన్ డిఫరెన్స్ వస్తే మన బ్రెయిన్ దాన్ని తట్టుకోలేదు అనమాట. తట్టుకోలేక అబ్నార్మల్ సిగ్నల్స్ పంపిస్తుంది, అదే మనకి ఫిట్స్ లాగా వస్తుంది అనమాట. అది అవాయిడ్ చేసుకోవాలి అంటే మనము ఫీవర్ ని హై గ్రేడ్ ఫీవర్స్ రాకుండా చూసుకోవాలి. ఒకవేళ హై గ్రేడ్ ఫీవర్ వస్తే వెంటనే మెడికేషన్ వాడాలన్నమాట. దీన్నే ఫెబ్రైల్ కన్వల్షన్స్ అంటాం. ఇది సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ లో పిల్లల్లో మోర్ కామన్.
ఓకే, అసలు ఈ మూర్ఛ వ్యాధిని తీసుకుంటే ముఖ్యంగా ఏ వయసులో అటాక్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది? ఫలానా వయసు అని తీసుకుంటే ఏ వయసు అని అంటారు?
అదే ఎక్కువ ఎక్కువ అయితే సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ ఇయర్స్ లోపు అన్నమాట. అంటే ఏజ్ పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. ఎంత యంగర్ ఏజ్ అయితే అంత ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పిల్లల్లో ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. అదే ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పిల్లల్లో చాలా తక్కువ ఛాన్స్ ఉంటుంది అనమాట. సిక్స్ ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ అంటే ఆరేళ్ల తర్వాత కూడా ఇలా ఫిట్స్ వస్తుంది అంటే మనం ఏంటి అనేది రీజన్ చూసుకోవాలన్నమాట. అది ఫెబ్రైల్ కన్వల్షన్ అన్నాం మనం. ఆరేళ్ల తర్వాత వస్తుంది అంటే ఖచ్చితంగా అక్కడ బ్రెయిన్ లో ఏదో అబ్నార్మాలిటీ ఉందని అర్థం, లేదంటే ఏదైనా జెనెటిక్ కాజ్ ఉందని అర్థం అనమాట. అది మనం చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. అసలు
ఇంకా ఏ ఏజ్ గ్రూప్ లోనైనా షుగర్ లెవెల్స్ సడన్ గా డౌన్ అయితే కూడా ఇలా ఫిట్స్ లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. అసలు మూర్ఛ వ్యాధి రాగానే అంటే చుట్టుపక్కల వారు కానీ ఇంట్లో వారు కానీ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, అలాగే చేయకూడని పని ఏంటి?
అదే మూర్ఛ వ్యాధి రాగానే ఫస్ట్ అందరూ ఏమనుకుంటారంటే ఐరన్ ఏదైనా తీసుకొచ్చి చేతిలో పెట్టేసేయాలి, ఐరన్ ప- పట్టుకుంటే మూర్ఛ ఆగిపోతుంది ఇలా ఫీల్ అవుతారు. కానీ అలాంటిది ఏమి చేయకూడదు. ఫస్ట్ వాళ్ళు ఏమైనా ఫిట్స్ లాగా వస్తుంటే వాళ్ళని వెంటనే ఫ్లాట్ గ్రౌండ్ మీద పడుకోబెట్టాలన్నమాట. ఫ్లాట్ సర్ఫేస్ మీద పడుకోబెట్టాలి.
ఓకే.
మోస్ట్లీ నేల మీద పడుకోబెట్టేసి వన్ సైడ్ తిప్పితే బెస్ట్ అనమాట. Mostly left side one side తిప్పి ఆ ఫిట్ తగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాళ్ళు ఇలా నుంచున్నప్పుడు బండి మీద వెళ్ళేటప్పుడు ఏమవుతుంది, ఇలా ఫిట్స్ రావడం వల్ల కింద పడిపోయి హెడ్ ఇంజురీస్ జరుగుతాయి అనమాట. అది ఇంకా పెద్దగా సీరియస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వెంటనే వాళ్ళ కింద పడుకోబెట్టి సో వన్ సైడ్ తిప్పితే ఏమవుతుందంటే ఏదైనా సెక్రీషన్స్ వచ్చినా ఏది వచ్చినా బయటకు వచ్చేస్తాయి అనమాట. అది సడన్ గా ఒక్కొక్కసారి ఆ సెక్రీషన్స్ వచ్చి ఆస్పిరేట్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి అదే వేరే ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
యాజ్ సచ్ ఫిట్స్ వల్ల ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. ఏమి కాంప్లికేట్ అవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది.
ఓకే.
నార్మల్ గా ఫెబ్రైల్ కన్వల్షన్స్ అనేవి ఐదు నిమిషాల లోపే తగ్గిపోతాయి అనమాట. సో ఐదు నిమిషాలు మనము వాళ్ళని ఫ్లాట్ సర్ఫేస్ మీద పడుకోబెట్టి వన్ సైడ్ ఉంచి ఏ కాంప్లికేషన్ రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఆ ఫీవర్ ని కంట్రోల్ చేసుకోవడానికి చేసుకుంటే సరిపోతుంది మెడికేషన్.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టు ఆరు నెలల నుంచి ఆరేళ్ల వరకు తీసుకుంటే అది చాలా చిన్న వయసు. ఒకవేళ ఈ గ్యాప్లోనే మూర్ఛ వ్యాధి అటాక్ అయితే అది వయసు పెరిగే కొద్దీ అలాగే ఉంటుందా లేదా తగ్గే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
యాక్చువల్గా ఫెబ్రైల్ కన్వల్షన్ అంటే జ్వరం వల్ల వచ్చిన ఫిట్స్ అయితే ఆరేళ్ల తర్వాత వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట.
ఓకే.
ఇంకా ఏంటి అంటే మనం ఎంత ఫ్రీక్వెంట్ గా అంటే మనం పేరెంట్స్ ఏం చేస్తారు అంటే ఒకసారి ఫిట్స్ వచ్చిన తర్వాత ఏం చేస్తారు అంటే డాక్టర్ చెప్తారనమాట, నెక్స్ట్ టైం మీరు ఫీవర్ వస్తే ఇలా కేర్ఫుల్ ఉండాలి, అలా కేర్ఫుల్ ఉండాలి అని చెప్తారు. సో వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా ఫీవర్ వచ్చినా చూపించకుండా ఇంట్లో హోమ్ మెడికేషన్ వాడితే అలా వెయిట్ చేస్తారనమాట. సో ఏమవుతుంది, వాళ్ళకి చాలా ఫ్రీక్వెంట్ ఎపిసోడ్స్ వస్తాయన్నమాట. అలా ఫ్రీక్వెంట్ ఎపిసోడ్స్ వస్తూ ఉంటే వాళ్ళ సిక్స్ ఇయర్స్ దగ్గరకు వచ్చినా కానీ అలా ఫిట్స్ వస్తూనే ఉంటాయి. సో మనం అలా ఫ్రీక్వెంట్ ఎపిసోడ్స్ రాకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా చూసుకోగలిగితే ఏమవుతుందంటే సిక్స్ ఇయర్స్ తరిగి దాటేసింది అంటే అసలు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు దీనివల్ల.
ఓకే. అసలు మూర్ఛ వ్యాధిని తీసుకుంటే ఎన్ని రకాలు ఉంటాయి?
మూర్ఛ వ్యాధులు చాలా రకాలు ఉంటాయి అనమాట. నేను చెప్పాను కదా, ఈ ఫెబ్రైల్ కన్వల్షన్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. Simple febrile convulsions, complex febrile convulsions. ఈ సీజర్స్ లో సింపుల్ సీజర్స్ ఉంటాయి, అంటే మనం చూస్తాం కదా, కే కాళ్ళు చేతులు కొట్టుకున్న కొట్టుకోవడం అనేది జనరలైజ్డ్ టోనిక్ క్లోనిక్ సీజర్స్ అంటాం అనమాట. అది సింపుల్ థింగ్. ఇది కాకుండా ఓన్లీ చేయి కొట్టుకోవడం, ఓన్లీ కాలు కొట్టుకోవడం, ఇవి కాంప్లెక్స్ అన్నమాట. అది ఏదో అబ్నార్మాలిటీ ఉంది, నార్మల్ ఫీవర్ వల్ల వచ్చినా కాదు అని అర్థం. ఇవి కాకుండా యాబ్సెంట్ సీజర్స్ అని కూడా ఉంటాయి అనమాట. ఇలా కాళ్ళు చేతులు కొట్టుకోవడమే కాకుండా బేబీ ఏమవుతుంది అంటే సడన్ గా ఇలా స్టేర్ చేస్తూ ఉంటారనమాట. వన్ ఇయర్ పిల్లలు, త్రీ ఇయర్స్ పిల్లలు, టూ ఇయర్స్ పిల్లలు ఇలా సడన్ గా బ్లాంక్ అయిపోతారు కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు. బ్లాంక్ అయిపోయి మళ్ళీ సడన్ గా వచ్చి అక్కడ ఆ ఫైవ్ మినిట్స్ ఏం జరిగిందో వాళ్ళకి అర్థం అవ్వదు అనమాట. దాన్ని యాబ్సెంట్ సీజర్స్ అంటారు. ఇది కూడా one type of seizure. Myoclonic seizures అంటాం. ఇలా చాలా టైప్స్ ఆఫ్ సీజర్స్ ఉంటాయి. మనం జనరల్ గా చూసేది ఏంటి అంటే జనరలైజ్డ్ టోనిక్ క్లోనిక్ సీజర్స్ అంటాం అనమాట. అంటే కాళ్ళు చేతులు కొట్టుకోవడము, కళ్ళు పైకి తేలేసేయడం, ఇది నార్మల్ రొటీన్ గా చూసేది.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు చిత్తూరు నుంచి శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడండి. శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడండి.
హలో.
డాక్టర్ గారు వింటున్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
హలో.
ఆ శ్రీధర్ గారు చెప్పండి.
నాకు మల్టిపుల్ మైలోమా ఉంది, దానికి ట్రీట్మెంట్ ఉందా మీ దగ్గర?
మల్టిపుల్ మైలోమా ట్రీట్మెంట్ ఇంత చిన్నది కాదండి. యాక్చువల్గా అన్ని డైరెక్ట్ గా చూడాలి, బేబీని చూడాలి, అప్పుడు మనం డిస్కస్ చేసుకోవాలండి. అంత సింపుల్ థింగ్ కాదు అది.
ఆ ట్రీట్మెంట్లో ఉన్నాను ఆల్రెడీ సిఎంసిలో.
ఎంత అండి మీ ఏజ్ ఎంత?
ఏది ఫిఫ్టీ ఫోర్.
అయ్యో సారీ అండి, చాలా సారీ. యాక్చువల్గా నేను paediatrician. Thirteen to sixteen years age group అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ త్రీ అంటే మీరు ఒకసారి మీ కన్సల్టెంట్తో మాట్లాడితే బెస్ట్.
ఓకే, ఇప్పుడు ఫెబ్రైల్ సీజర్సే తీసుకుంటే వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు కూడా ఈ సీజర్ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఆ ఫెబ్రైల్ సీజర్స్ అనేవి ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది ఏమి ఉండదు. వైరల్ కానీ బ్యాక్టీరియల్ కానీ ఏమో, అది ఏ టైప్ ఆఫ్ ఫీవర్ అనేది కాదనమాట. మనకి ఎంత హై గ్రేడ్ ఫీవర్ రికార్డ్ అయింది అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇప్పటివరకు బేబీ అంటే పేరెంట్స్ చెప్తూ ఉంటారు అప్పటి వరకు బాగానే ఆడుకుంటున్నాడు, సడన్ గా ఫిట్స్ వచ్చింది అని చెప్పి. అంటే అప్పటి వరకు నార్మల్ గా ఉన్న టెంపరేచర్ సడన్ గా one nought two one nought three అంటే నైన్టీ సెవెన్ నుంచి one nought two one nought three అయింది అంటే ఆ సడన్ చేంజ్ ని మన బాడీ యాక్సెప్ట్ చేయలేదు అనమాట, మన బ్రెయిన్ యాక్సెప్ట్ చేయలేదు.
ఓకే
ఆ టైంలో ఇలా ఫిట్స్ లాగా వస్తుంది. హీట్ స్ట్రోక్ లో కూడా ఒక్కొక్కసారి చిన్న పిల్లలకి అంటే బాగా ఎండలో బాగా హై గ్రేడ్ హీట్ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా ఇలా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట, అదర్ దాన్ ఇన్ఫెక్షన్. సో ఆ సడన్ చేంజ్ ఇన్ బాడీ టెంపరేచరే ఇంపార్టెంట్, ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ అనే దానికంటే.
ఓకే, ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఇటువంటి వ్యాధి ఉన్న పిల్లలు ఎటువంటి కేర్ తీసుకోవాలి? మీరు అన్నట్టుగా ఇప్పుడు ఐరన్ ఏదన్నా పెట్టడం అనేది అపోహ అయితే అసలు వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏదన్నా మెడిసిన్ ఉంటే క్యారీ చేయాలంటారా?
యాక్చువల్గా ఒక్కసారి ఫిట్స్ వచ్చింది అంటే వాళ్ళకి సిక్స్ ఇయర్స్ లోపు మళ్ళీ ఇలా ఫీవర్ వస్తే ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మీ పీడియాట్రిషియన్ ఏం చేస్తారు అంటే మీకు వాడడానికి ఒక మెడిసిన్ అడ్వైస్ చేస్తారు అనమాట.
ఓకే
ఫ్రీజియం అనే టాబ్లెట్ ఉంటుంది. ఆ ఫ్రీజియం అనే టాబ్లెట్ బేబీకి ఫీవర్ వచ్చిన first day, second day use చేయాలి యూస్ చేయాలన్నమాట, ఇలా మళ్ళీ ఫిట్స్ రాకుండా. ఎందుకంటే ఫీవర్ వచ్చినప్పుడు first day, second day high chances ఉంటాయి అనమాట మళ్ళీ ఇలా ఫిట్స్ రావడానికి. ఇవి కాకుండా కొంతమంది బేబీస్కి కూడా అంటే కొన్ని ఈసీ ఈఈజీ అబ్నార్మాలిటీస్ అంటే బ్రెయిన్లో సిగ్నల్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే టూ ఇయర్స్ ఖచ్చితంగా ఇలా మెడిసిన్ వాడాలని చెప్పి ఇస్తుంటాం అనమాట. ఫిట్స్ రాకుండా ఒక మెడిసిన్ వాడాలని చెప్పి ఇస్తుంటారు. వాళ్ళు ఏం చెయ్యాలి అంటే యాక్టివిటీస్ అన్నమాట. అంటే కొంచెం హై రిస్క్ ఉన్న యాక్టివిటీస్ చేయకపోవడం మంచిది అనమాట. అంటే లైక్ రన్నింగ్ కానీ, లాంగ్ జంపింగ్ కానీ, హై జంపింగ్ కానీ, లేదంటే స్కై డైవింగ్ ఇలాంటివి చేసేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఏ టైంలో ఫిట్స్ వస్తాయి అని మనం చెప్పలేము. సో ఇలాంటి హై రిస్క్ ఉన్న యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అయితే ఏముంటదంటే ఆ టైంలో ఫిట్స్ వస్తే లైఫ్ కూడా డేంజర్ లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో వాళ్ళ టూ ఇయర్స్ పీరియడ్ వాళ్ళు అంటే వాళ్ళకి ఇచ్చిన, అంటే మనం ఒక స్పెసిఫిక్ దాని గురించి మనం మాట్లాడుకోవట్లేదు, జనరలైజ్డ్ గా అనమాట. వాళ్ళకి ఏదన్నా మూర్ఛ వ్యాధి లాంటిది ఏమన్నా ఉంటే వాళ్ళు high risk behave high risk activities లోకి వెళ్లకుండా ఉంటే మంచిది అనమాట. ఇలా డ్రైవింగ్ వాటిలో కూడా ఇన్వాల్వ్ అవ్వకపోతే మంచిది.
ఓకే, అలాగే మూర్ఛ వ్యాధిని తీసుకుంటే వంశపారంపర్యంగా కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
అవునండి, ఉంటుంది. వాళ్ళు మూర్ఛ వ్యాధి అనేది వంశపారంపర్యంగా జెనెటిక్ కాజ్ కూడా ఉంటుంది. ఆ జెనెటిక్ కాజ్ లో కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. దాన్ని ఇండివిజువల్ గా డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరి డిస్క ఎవరి వ్యాధి గురించి వాళ్ళతో డిస్కస్ చేయాల్సి ఉంటుంది అన్నమాట.
ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టుగా చెప్పండి.
అంటే చాలా రకాలు ఉంటాయి అందులో.
ఓకే, మీరు అన్నట్టుగా ఇప్పుడు కొన్ని యాక్టివిటీస్కి దూరంగా ఉండటం బెటర్ అన్నారు. అలాగే ఫుడ్ విషయంలో కూడా అలాగే ఉంటుందా? ఏదన్నా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయా?
జనరల్ గా ఏం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉండవండి. కాకపోతే వాళ్ళకి ఏమైనా అలర్జిక్ రియాక్షన్స్ అంటే ఏదన్నా ఫుడ్ కి ఏమైనా అలర్జిక్ రియాక్షన్స్ ఉన్నాయేమో చూసుకోవాలి. అలాంటి అలర్జిక్ రియాక్షన్స్ ఉంటే వాటిని అవాయిడ్ చేసుకోవాలి. అంటే బేసిక్ గా ఏంటంటే మన స్ట్రెస్ ని అవాయిడ్ చేసుకోవాలన్నమాట. బాడీకి ఎటువంటి స్ట్రెస్ ఇవ్వకూడదు. వాళ్ళు స్ట్రెస్ ఇస్తే తొందరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు వ్యాక్సిన్స్లో ఏదన్నా ప్రిఫరబుల్ వ్యాక్సిన్ ఉంటుందా అసలు ముందు జాగ్రత్తగా తీసుకోవడానికి?
అంటే వ్యాక్సిన్ స్పెసిఫిక్ గా అంటే దీనికి సీజర్ కి ఏమీ ఉండదు యాక్చువల్ గా. కాకపోతే వ్యాక్సిన్ తీసుకుంటే వీళ్ళు ఇలా ఫీవర్స్ చెప్తున్నాం కదా మనం, కాంప్లికేట్ అవుతాయి ఇవి అని. సో అన్ని రకాల వ్యాక్సిన్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ప్రొటెక్షన్ వస్తుంది అనమాట.
ఓకే, అసలు మూర్ఛ ఓకే ఒక మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు ఎంతసేపు అది ఉండే ఛాన్స్ ఉంటుంది?
వీళ్ళకి అంటే నార్మల్ గా ఈ ఫెబ్రైల్ కన్వల్షన్ అంటే మనం మాట్లాడుకున్నాం కదా, జ్వరం వల్ల వచ్చిన మూర్ఛ వ్యాధి అయితే లెస్ దెన్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది అనమాట. Five minutes to fifteen minutes. ఇది ఎక్కువసేపు అవుతుంది అంటే వాళ్ళకి వేరే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అదే కాకుండా మనం మాట్లాడుకున్నాం కదా, వేరే జెనెటిక్ కాజెస్ ఉండొచ్చు, లేదంటే షుగర్ డౌన్ అవడం వల్ల రావచ్చు, లేదంటే కాల్షియం తక్కువ అవడం వల్ల రావచ్చు. సో ఇవన్నీ ఏంటి అంటే అది మనం కరెక్ట్ చేసేంత వరకు వస్తాయి. ఇప్పుడు షుగర్ డౌన్ అవ్వడం వల్ల ఫిట్స్ ఏమన్నా వస్తే అది మనం ఆ షుగర్ ని మనం కరెక్ట్ చేసుకోవాలన్నమాట, పెంచుకోవాలి. పెంచుకునే వరకు అలా ఫిట్స్ వస్తూనే ఉంటది వాళ్ళకి. సో దేని గురించి అంటే మామూలుగా మన ఫెబ్రైల్ కన్వల్షన్ అయితే లెస్ దాన్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఫెబ్రైల్ సీజర్స్ తీసుకుంటే జ్వరం వచ్చినప్పుడు వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు. కానీ నార్మల్గా తీసుకుంటే మాత్రం ఏదన్నా ముందే ఏమైనా లక్షణాలు కనిపిస్తాయా మూర్ఛ వచ్చే ముందు?
ఆ మూర్ఛ వచ్చే ముందు నార్మల్గా ఇలా ఫెబ్రైల్ కన్వల్షన్ అయినా కానీ ఏ కన్వల్షన్ అయినా కానీ ముందర కొంచెం ఒక పీరియడ్ ఉంటుంది అనమాట. ఆ పీరియడ్ లో ఏంటంటే వాళ్ళకి అనీజీగా అనిపించడము, ప్రీ ఎపిలెప్టిక్ పీరియడ్ అంటాం దాన్ని.
ఓకే
అనీజీగా అనిపించడము, చెవిలో రింగింగ్ సెన్సేషన్, అలా ఒక ప్రోడ్రోమ్ ఉంటుంది అనమాట. వాళ్ళకి తెలిసిపోతుంది ముందే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ముందు హెడ్ ఏక్ రావడము ఇలాంటివి ఉంటాయి. సో ఫ్రీక్వెంట్ గా అంటే ఒక మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళకి నాకు ఒక ఫిట్స్ వస్తది అనేది ఐడెంటిఫై ఈజీగా చేయగలుగుతారు వాళ్ళకి వాళ్ళే. అంటే వాళ్ళకి ఒక త్రీ ఫోర్ ఎపిసోడ్స్ వచ్చేసరికి వాళ్ళకి తెలుస్తుంది అనమాట, వాళ్ళకి ఫిట్స్ వచ్చే ముందు ఒక ప్రోడ్రోమ్ వస్తుంది దానికి. సో అలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే వాళ్ళు అలర్ట్ అవ్వడానికి ఒక టైం ఉంటుంది అనమాట మనకి. అంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు మనం ఏదైనా రోడ్ మీద జర్నీ చేస్తున్నారు, లేదంటే వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు, డ్రైవింగ్ చేసే టైంలో సడన్ గా ఫిట్స్ వస్తే ఏమవుతుందంటే యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే ముందర ఒక ప్రోడ్రోమ్ ఉంటుంది. సో అంటే రింగింగ్ సెన్సేషన్ కానీ డిజీగా అనిపించడము, ఇలా ఒక ప్రోడ్రోమ్ ఉంటుంది అనమాట. సో అలా ప్రోడ్రోమ్ వచ్చినప్పుడే వాళ్ళు అలర్ట్ అయితే ఇలాంటి యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయగలుగుతారు. ఫిట్స్ని అవాయిడ్ చేయలేకపోయినా యాక్సిడెంట్ అవాయిడ్ చేయగలుగుతారు.
ఓకే, అంటే ఒక సేఫ్ పీరియడ్ అంటూ ఏమన్నా ఉంటుందంటే, అంటే ఈరోజు వచ్చింది తర్వాత ఒక గ్యాప్ తీసుకుంటే ఇంత గ్యాప్ వరకు కొంచెం సేఫ్ అని అనుకోవడానికి ఉంటుందా? రిపీట్ పీరియడ్ తీసుకుంటే ఎంత ఉండొచ్చు?
అలాంటిది ఏమీ ఉండదు అండి, సేఫ్ పీరియడ్ ఏమి ఉండదు. కాకపోతే ఈ ఫెబ్రైల్ కన్వల్షన్ లో మనం హై గ్రేడ్ ఫీవర్స్ రాకుండా చూసుకుంటే మాత్రం మళ్ళీ రాకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఓకే, ఇప్పుడు ఫిట్స్ వచ్చిన వారికి మెడికేషన్ తీసుకుంటే అసలు ఎటువంటి టెస్టులు చేస్తారు?
నార్మల్గా ఫిట్స్ వచ్చిన వాళ్ళకి ఈఈజీ చేస్తాం అనమాట. చిన్నపిల్లల్లో మనము ఈఈజీ చేయిస్తాం, అంటే బ్రెయిన్ యాక్టివిటీ ఎలా ఉందో చూడడానికి. ఇప్పుడు మనం హార్ట్ కోసం ఈసీజీ ఎలా చేస్తామో బ్రెయిన్ కోసం ఈఈజీ చేయిస్తాము. ఇంకా ఎంఆర్ఐ బ్రెయిన్ అంటాం అనమాట. అంటే బ్రెయిన్లో స్కాన్ ఒకటి చేస్తాం. అంటే ఎందుకు వచ్చింది, బ్రెయిన్లో ఏమన్నా ట్యూమర్ ఏమన్నా ఉందా, క్యాన్సర్ లాగా ఏమన్నా ఉందా, లేదంటే బ్రెయిన్లో ఏదైనా ఇన్ఫెక్షన్ నడుస్తుందా చూసుకోవడానికి ఎంఆర్ఐ బ్రెయిన్ చేస్తాము, ఈఈజీ చేస్తాం. ఇవి రెండు నార్మల్గా ఫెబ్రైల్ కన్వల్షన్స్ అయితే, అంటే ఫీవర్ వల్ల వచ్చిన ఫిట్స్ అయితే అవి రెండు యూజువల్గా నార్మల్గానే ఉంటాయి. మనం ఫీవర్ కోసం అదర్ టెస్ట్ చేసుకుంటాం అనమాట. ఏ టైప్ ఆఫ్ ఫీవర్ ఎంత ఉంది, అసలు ఏం ఇన్ఫెక్షన్ వచ్చింది అనడానికి నార్మల్ రొటీన్ టెస్ట్ ఉంటాయి. Why I mean infection pro protocol ఒకటి ఉంటుంది, అది చేసుకుంటాం. లైక్ సిబిసి, సిఆర్పి, వైడాల్ ఇలా.
ఓకే, అలాగే మూర్ఛ వచ్చినప్పుడు ఒక డేంజర్ పీరియడ్ కానీ ఎమర్జెన్సీ ఫేస్ తీసుకుంటే ఎలా ఉంటుంది? ఆ టైంలో ఏం చేయాలంటారు ఒకవేళ డాక్టర్ అవైలబుల్ లేకపోతే?
మూర్ఛ వచ్చినప్పుడు డాక్టర్ అవైలబుల్ లేకపోతే మనం వెయిట్, అంటే ఫెబ్రైల్ కన్వల్షన్ అయితే మనం ఏం చేయవసరం లేదు, ఫైవ్ మినిట్స్లో రెడ్యూస్ అవుతుంది.
ఓకే.
కాకపోతే అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే హై గ్రేడ్ ఫీవర్ని డౌన్ చేసుకోవాలన్నమాట. బాడీ స్పాంజింగ్ చేసుకోవాలి, కోల్డ్ కోల్డ్ స్పాంజింగ్ చేసుకోవాలి, తడి బట్ట పెట్టుకుని మొత్తం బాడీ అంతా కూల్ చేసుకోవాలి. ఒకవేళ బేబీ కాన్షియస్ గానే ఉంటే పారాసెటమాల్ సిరప్ వేయించాలన్నమాట. అంటే హై గ్రేడ్ ఫీవర్ మళ్ళీ రాకుండా. ఇప్పుడు మళ్ళీ ఆ టెంపరేచర్ అలానే మెయింటైన్ అయితే మళ్ళీ సెకండ్ ఎపిసోడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళు కాన్షియస్ లోనే ఉన్నారు అంటే మనం అది పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే. ఈ మూర్ఛ
ఇంకా అదర్ చెప్పాను కదా, షుగర్ ఒకవేళ డౌన్ లో ఉంటే మనం షుగర్ సిరప్ తాగించడం ఇలాంటివి చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఎమర్జెన్సీ అవైలబుల్ గా లేకపోతే, ఒకవేళ ఇవన్నీ చేయలేము, బేబీ కాన్షియస్ గానే లేదు అంటే మనం ఏ చేయగలిగిన పని ఏంటంటే వాళ్ళని ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టి వన్ సైడ్ పడుకోబెట్టడమే అనమాట.
ఓకే. అలాగే ఇది పిల్లల గ్రోత్పై ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
పిల్లల గ్రోత్ మీద యూజువల్ గా వన్ ఎపిసోడ్ టూ ఎపిసోడ్స్ వస్తే యూజువల్ గా గ్రోత్ మీద ఏమీ ఎఫెక్ట్ ఉండదు. వాళ్ళ అదర్ నోటి నార్మల్ పీపుల్ లానే ఉంటారు వాళ్ళు కూడా.
ఓకే. అలాగే ఇప్పుడు మెడికేషన్ తీసుకుంటే, మెడిసిన్ ఏదన్నా ఉంటే డైలీ వాడాల్సిన అవసరం ఉంటుందా అవాయిడ్ చేయడానికి?
ఆ, ఒకవేళ మీకు మెడిసిన్ వాడాలి అని అడ్వైస్ చేస్తే డైలీ డోస్ వాడాల్సి ఉంటుంది. డైలీ ప్రిస్క్రైబ్ చేసిన టైంకే వాడాల్సి ఉంటుంది. ఒకవేళ ఒక one or two doses miss అయినా మళ్ళీ ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా అది మెయింటైన్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇది గ్రామాల్లో తీసుకుంటే మూర్ఛ వ్యాధి పట్ల ఉన్న అపోహలేంటి?
మూర్ఛ వ్యాధి వల్ల ఉన్న అపోహలు ఏంటంటే ఏదో తాయెత్తులు కట్టేసుకుంటే మూర్ఛ వ్యాధి తగ్గిపోతుంది అనేది ఫస్ట్ థింగ్ అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే ఇలా మూర్ఛ వస్తే డాక్టర్ దగ్గర తీసుకురాకుండా వెళ్ళి ఏదో తాయెత్తులు కట్టించేసుకోవడం, లేదంటే బొడ్డు చుట్టూ కాల్పించేసుకోవడం, చిన్న చిన్న మంత్స్ బేబీని కూడా బొడ్డు చుట్టూ కాల్పించేస్తూ ఉంటారు. సో ఇవి పెద్ద పెద్ద అపోహలు. ఇంకా ఐరన్ రాడ్ పెట్టేసుకుంటే, తాళాలు పెట్టేసుకుంటే ఫిట్స్ ఆగిపోతుంది, ఇది చాలా పెద్ద అపోహ అన్నమాట. ఇలాంటివన్నీ ఫస్ట్ అవాయిడ్ చేసుకోండి. ఇంకా ఫీవర్ వస్తే వెంటనే చూపించుకోవాలి. వాళ్ళు ఏం చేస్తారు, two days three days wait చేస్తారనమాట. ఇంకా ఏమంటారు, నానమ్మలు అత్తయ్యలు తాతయ్యలు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు ఫుడ్ సరిగ్గా పెట్టలేదు, నువ్వు ఫుడ్ సరిగ్గా పెట్టకపోవడం వల్ల ఇలా ఫిట్స్ వచ్చింది, నీకేదో ప్రాబ్లం ఉంది అందుకే నీ బేబీకి ఇట్లా ప్రాబ్లం వచ్చింది అని చెప్పి మదర్ని టాంట్ చేస్తూ ఉంటారు. అది కూడా మంచి హ్యాబిట్ ఏం కాదు. సో మనం చేయగలిగింది ఏంటి అంటే ఫిట్ ఫీవర్ రాకుండా చూసుకోవడం ఫెబ్రైల్ కన్వల్షన్ అయితే. అదర్ దాన్ ఫెబ్రైల్ కన్వల్షన్ వస్తే ఎంత ఎర్లీగా అయితే అంత ఎర్లీగా టెస్టులు చేయించుకుని అది ఏ టైప్ ఆఫ్ కన్వల్షన్ అనేది డయాగ్నోస్ చేయించుకుని మెడిసిన్ వాడటమే అనమాట మనం చేయగలిగింది. ఇంకా మిగతావన్నీ అవసరం లేదు.
ఓకే. అసలు ఎందుకు డాక్టర్ గారు, అంటే అర్బన్ తీసుకున్న, రూరల్ ఏరియాస్లో తీసుకున్నా అసలు ఈ మూర్ఛ వ్యాధి అంటే ఎప్పుడో ఒకసారి వినేవాళ్ళం, ఎవరికో ఒకరికి అన్నట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు చూస్తుంటే ఎక్కువగా చూస్తున్నాం.
ఇప్పుడు
ఇది ఎందువల్ల అంటారు?
ఇది ఎందుకంటే ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల అండి. ఇంతకుముందు మనం ముందు జనరేషన్ వాళ్ళు హెల్తీ డైట్ తీసుకునే వాళ్ళు, సో ఇమ్యూనిటీ కూడా హై ఉండేది, ఇంకా అన్నిటికీ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు అనమాట. ఇప్పుడు వచ్చిన జనరేషన్ ఏమైంది అంటే ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా ఒక ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఏం చేస్తున్నారంటే వ్యాక్సినేషన్స్ కూడా అవాయిడ్ చేస్తున్నారు. అసలు వ్యాక్సిన్ తీసుకోకూడదు, వ్యాక్సిన్ వేసుకుంటే అది అవుతుంది, వ్యాక్సిన్ వేసుకుంటే ఇది అవుతుంది అని చెప్పి వాళ్ళు అసలు వ్యాక్సినేషన్స్ అవాయిడ్ చేస్తున్నారు చిన్న పిల్లలకి. సో అలా వ్యాక్సినేషన్స్ అవాయిడ్ చేస్తే ఏమవుతుందంటే డిసీజ్ సివియారిటీ బాగా హైగా వస్తుంది అనమాట. మనం దాని తర్వాత ఒకసారి డిసీజ్ స్టార్ట్ అయిపోయింది అంటే మనం దాన్ని ఏం చేయలేము. సో వ్యాక్సినేషన్స్ అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. అన్ని రకాల డిసీజెస్ కి వ్యాక్సిన్స్ ఇప్పుడు మన దగ్గర ఏం లేవు. సో ఏదైతే అవైలబుల్ గా ఉందో అట్లీస్ట్ దాన్నన్నా మనం యూజ్ చేసుకుని బేబీ కాంప్లికేషన్ రాకుండా చేసుకోవాలి. ఇంకా ఇమ్యూనిటీ పెంచుకోవాలన్నమాట. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ ఆఫర్ చేయాలి పిల్లలకి. నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఆఫర్ చేయాలి. నాన్ వెజ్ లోంచి అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో దాన్ని యూజ్ చేయాలి. ఇంకా ఏంటంటే breast feeding, mother milk at least first six months, so that mother నుంచి ఇమ్యూనిటీ ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట, బేబీకి గట్ ఇమ్యూనిటీ వస్తుంది. So at least breast feeding first six months అన్న కంప్లీట్ గా ఫుల్ ఫ్లెజ్డ్ గా ఉండేలా చూసుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూసుకుంటే మనం దాన్ని అవాయిడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే హై గ్రేడ్ ఫీవర్స్ రాకుండా చూసుకోవాలన్నమాట.
ఓకే, ఒక కాలర్ రెడీగా ఉన్నారు, జ్యోతి. జ్యోతి గారు మాట్లాడండి.
హలో,
జ్యోతి గారు చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
డాక్టర్ గారు వింటున్నారు, మీ సమస్య చెప్పండి.
అది పా పాపకి ఇలా ఫిట్స్ కింద వస్తున్నాయండి. పన్నెండో సంవత్సరం పాప అండి.
పన్నెండో సంవత్సరం అండి. ఓకే
పో పోయిన సంవత్సరం ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయినాయండి.
ఓకే. ఏమైనా టెస్ట్లు ఏమైనా చేయించారా జ్యోతి గారు?
మందులు వాడుతున్నాం మేడం.
మందులు వాడుతున్నారా? ఏంటి అంటే ఏ టెస్ట్లు చేయించారు మీరు?
ఎంఆర్ఐ తీయించారండి తలకి సంబంధించి.
ఓకే ఓకే. ఏదైనా ప్రాబ్లం ఏమైనా ఉందని చెప్పారా మరి?
అంటే ఫిట్స్ వచ్చేలా ఉన్నాయమ్మా, జాగ్రత్తగా చూసుకోమని చెప్పారండి.
అదే అండి, యాక్చువల్ గా నేను చెప్పాను కదా, ఆరో సంవత్సరం దాటిన తర్వాత పిల్లలకి ఫిట్స్ వస్తుంది అంటే ఎక్కడో చోట ప్రాబ్లం ఉంది బ్రెయిన్ లో అని అర్థం అనమాట.
ఇలాగ.
సో మీకు ఏం చేస్తారు జనరల్ గా ఏం చేస్తారంటే టూ ఇయర్స్ మెడిసిన్ వాడమని ఇస్తారనమాట. కంటిన్యూస్ గా వాడుకోవాలి. చెప్పాను కదా, one to two doses miss అయినా కానీ మళ్ళీ ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ ఫిట్స్ వచ్చినప్పుడు ఏదైనా హెడ్ ఇంజురీ కానీ తలకి ఏమైనా దెబ్బలు తగిలితే మళ్ళీ వేరే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్క డోస్ కూడా మిస్ అవ్వకుండా రెగ్యులర్ గా వాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే టూ ఇయర్స్ మీకు ఇచ్చిన కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక six months fits free interval, అంటే ఒక సిక్స్ మంత్స్ అసలు మూర్ఛ అనేది రాకపోతే మనం కంటిన్యూ కా దాన్ని ఆపేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ మీకు ఎంఆర్ఐ కానీ ఈసీజీ అంటే ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ అది మళ్ళీ రిపీట్ చేసుకుని చూస్తారు, ఆ ప్రాబ్లం ఇంకా ఉందా లేదా అనేది. సో దాన్ని బట్టి మీరు ఫర్దర్ గా మెడిసిన్ వాడాలా వద్దా అనేది చూసుకుంటారు. సో ఇంకా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే పిల్లలకి హై రిస్క్ చెప్పాను కదా, స్పోర్ట్స్ స్పోర్ట్స్ యూజువల్ గా అంటే రిస్క్ ఎక్కువ ఉన్న స్పోర్ట్స్ లో ఇన్వాల్వ్ చేయకూడదు అనమాట. లైక్ రన్నింగ్ కానీ high jumping, long jumping, stress లేకుండా చూసుకోవాలి వాళ్ళకి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇమ్యూనిటీ పెంచుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా తీసుకోవాలి.
ఓకే డాక్టర్ గారు, అలాగే ఆబ్సెన్స్ సీజర్స్ అని వింటూ ఉంటాం, ఇవి ఎలా ఉంటాయి?
అదే చెప్పాను కదా, యాబ్సెంట్ సీజర్స్ లో మనకి కాళ్ళు చేతులు కొట్టుకోవడం లాంటివి ఏమి ఉండవు అనమాట. కళ్ళు తేలేసేయడం అలాంటివి ఏమీ ఉండవు.
ఓకే
కాకపోతే ఏమవుతుందంటే ఒక యాబ్సెంట్ అంటే ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బ్లాంక్ అయిపోతాడు అనమాట బేబీ. బ్లాంక్ అలా స్టేర్ చేస్తుంటారు. ఆ ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అసలు ఏం Mostly five to fifteen minutes కూడా ఉండదు, two to two to five minutes లోపలే కంప్లీట్ అయిపోతుంది అనమాట ఈ యాబ్సెన్స్ సీజర్ అనేది. కాకపోతే సింగిల్ డేలో మల్టిపుల్ ఎపిసోడ్స్ వస్తాయి అనమాట. ఇవి more more than five to six episodes వస్తూ ఉంటాయి అనమాట. సో ఆ పీరియడ్ లో వాళ్ళకి అసలు ఏం జరిగింది అనేది తెలియదు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ వాడు బ్లాంక్ అయినప్పుడు వాడికి ఏం జరిగిందో తెలియదు, బ్రెయిన్ అసలు పనిచేయదు అనమాట. దీన్నే యాబ్సెన్స్ సీజర్ అంటాం. ఈ యాబ్సెన్స్ సీజర్ కూడా మెడిసిన్ మెడికేషన్ ఉంటుంది అనమాట. ఈ యాబ్సెన్స్ సీజర్ అనేది చాలా కామన్. ఇంకా ఆ మెడిసిన్ మెడికేషన్ ఉంటుంది, ఒక టూ ఇయర్స్ ఆ మెడికేషన్ యూజ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది.
ఓకే, thank you doctor గారు. ముఖ్యంగా పిల్లల్లో వచ్చే మూర్ఛ వ్యాధి గురించి, ఎందుకు వస్తాయి, వచ్చినప్పుడు ఏం చేయాలి, అలాగే అసలు ఈ ఐరన్ ఇవి పెట్టడం అనేది ఒక అపోహ అంటూ చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే కాలర్స్ అడిగిన ఆ, సమస్యలకు కూడా మంచి సొల్యూషన్ అందించారు. Thank you once again. ఇదే ఇవాళ ప్రైమ్ Health.
Thank you.
రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime Nine.